నేను ఆర్థోపెడిక్ సర్జన్. ఇంతకుముందు ఎమ్మిగనూరులో వచ్చి మెడికేర్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఆదోని ప్రజలకి నేను ఇక్కడ నా సర్వీసెస్ అందుబాటు చేస్తున్నాను. ఇక్కడ వచ్చి డాక్టర్ రఘు ఆర్థో స్పైన్ క్లినిక్ centre అనే పేరుతో ఇక్కడ భీమా సర్కిల్ దగ్గర మున్సిపాలిటీ ఎదురుగా ఉన్న ప్లేస్లో వచ్చి మేము చిన్న ఒక సూపర్ స్పెషాలిటీ ఆర్థో క్లినిక్ని స్టార్ట్ చేస్తున్నాము. ఆదోని ప్రజలు అందరూ ఈ సర్వీసెస్ని వాడుకోవాలని చెప్తూ మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ సభాముఖంగా వచ్చి నాకు ఇక్కడ హెల్ప్ సపోర్ట్ తెలిసి వచ్చిన మన చైర్మన్ గారికి, అట్లే చంద్రకాంత్ అన్న గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, భీమిరెడ్డి గారికి, అట్లే ఉన్న నా తోడు ఇక్కడ ఆదోని మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ, మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు డాక్టర్ రఘు అండి. అడ్రస్ వచ్చి మన భీమా సర్కిల్ దగ్గర మున్సిపాలిటీ, ఆదోని మున్సిపాలిటీ ఆపోజిట్లోనే ఉంది. మల్లికార్జున్ సార్ హాస్పిటల్ క్లినిక్ అని చెప్పేవాళ్ళు, తర్వాత స్టార్ ఉషా రెస్టారెంట్గా మారింది. నెక్స్ట్ ఇది.
సార్, ఏమైనా ప్రత్యేకంగా ఫెసిలిటీస్ ఏమన్నా అంటే?
ఆర్థోపెడిక్ సర్వీసెస్లో వచ్చి మేము స్పైన్ కేర్ సర్వీసెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాము. Hip replacement surgeries, arthroscopy surgeries, spine surgeries. ఇంతకుముందు జనాలకి వచ్చి భయం ఉండేది, పెద్ద ఆపరేషన్లు చేయాల్సి ఉండేది. ఈ మధ్యన వచ్చి ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది మేము స్టార్ట్ చేస్తున్నాం. ఎండోస్కోపీ అంటే చిన్నగా లాప్రోస్కోపీ లెక్కల బొక్కలోనే ఆపరేషన్స్ అనేది జరుగుతాయి. ఈ ఫెసిలిటీస్ అన్నీ వచ్చి జనాలు వాడుకోవాలా, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలా, వాళ్ళకి వచ్చి ఈ ఫెసిలిటీస్ వాడుకోవాలా అని చెప్తూ మీ దృష్టికి తీసుకొస్తాం.
చాలా చాలా మంది నిరుపేదలు ఉంటారు కదా సార్, ఆరోగ్యశ్రీ సేవలు అట్లాంటివి ఏమన్నా రాబోయే రోజుల్లో కానీ ప్రస్తుతానికి కానీ ఎలా?
చిన్న ఎఫర్ట్ స్టార్ట్ చేసినాను, మీ అందరు కోఆపరేషన్ ఉందంటే దాని ముందర పోదాం.
Thank you.
నమస్కారం. ఈరోజు ఆదోని టౌన్ నందు డాక్టర్ రఘుజీ గారు మన ఆర్థోపెడిక్ స్పెషల్ హాస్పిటల్ ఇక్కడ ప్రారంభం చేస్తున్నాడు. ఎందుకంటే గతంలో కూడా ఎమ్నూరులో కూడా హాస్పిటల్ పెట్టినాడు, మంచి ఎక్స్పీరియన్స్గా డాక్టర్గా ఉన్నాడు అక్కడ కూడా. తర్వాత అక్కడ సేవలు కావాలని మన ఆదోనిలో కూడా సేవలు చేయాలని చెప్పి రఘుజీ గారు ఇక్కడికి వచ్చి హాస్పిటల్ ఓపెన్ చేయడం చాలా సంతోషము. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఎందుకంటే ఇది టౌన్ సెంటర్లో ఉంది. ఎందుకంటే పల్లె వాళ్ళు వచ్చాక కానీ కన్వీనియన్స్గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే ఇక్కడ అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో సార్ ఇప్పుడే ఇంతకుముందు చెప్పినాడు. ఏదున్నా కానీ ఇమ్మీడియట్గా టేకప్ చేసి సార్ 24 hours sir, 24 hours మనకు అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా చాలా హాస్పిటల్ 24గా ఉండవు, కానీ ఈరోజు సార్ గారు చెప్తున్నారు 24 అవర్స్ సర్వీస్ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆదోని ప్రజలకు అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సార్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
డాక్టర్ రఘు గారు ఎమ్మిగనూరులో సక్సెస్ఫుల్గా తన క్యారియర్ స్టార్ట్ చేసినాడు. గత 3 సంవత్సరాల నుంచి ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ అయితేనే ఎమ్మిగనూరు చుట్టుపక్కల గ్రామాలందరికీ సేవలు అందించడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఆదోని ప్రజల అదృష్టం అని చెప్తాను. ఎందుకంటే ఇట్లా ఆర్థోపెడిక్ సర్జన్, ఎక్స్పీరియన్స్ సర్జన్ ఇక్కడ రావడం ఆదోని ప్రజలు గమనించి ఆయన సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.